ఎన్ని రోజులు అయింది మీరు దొక్కబట్టి?
5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు. హెల్తీ, మీకు ఏ ప్రాబ్లం లేదు.
ఏం లేదు, ఏం లేదు.
మీకు ఎలాంటి గుండెపోటు కానీ, హార్ట్ కానీ, ఏది ఎలాంటి కిడ్నీస్ రావు, ఏ ఎఫెక్ట్ రాదు.
గుండెపోటు ఏది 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 రాదు.
కాబట్టి ఈ సందర్భంగా మిమ్మల్ని సన్మానిస్తాను.
Okay, thank you.
ఇంకా ఫోటో తినాను.
Water మ్యాన్లో ఉన్నా సార్.
వాటర్ మ్యాన్ అయిపోయింది. ఈ సైకిల్ దొక్కబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
మినిమము 25 సంవత్సరాలు సార్
25 సంవత్సరాల కాంచి సైకిల్ దొక్కుతాను. నీకు ఎలాంటి నడుము నొప్పి, హార్ట్ అటాక్ ఏం లేవు.
తొక్కుతున్నాను సార్. అలాంటిది ఏం లేవు సార్.
అంటే సైకిల్ దొక్కితే ఎంత ఆరోగ్యం అనేది మనకు ప్రాక్టికల్గా వీళ్ళు చెప్తున్నారు అనుభవంగా.
ఇప్పుడు అందరూ కూడా అందరూ బండ్లు బైక్లు అవి ఉన్నాయి సార్.
బండ్లు బైక్లు వాడుతున్నారు, లెక్క కాదు కానీ మనకు ఇది ఆరోగ్యం, ఆరోగ్యం పర్యావరణాన్ని కాపాడుతాం, మనకు పైసలు ఆదా అవుతాయి.
నాకు కూడా కొనాలంటే పెద్ద లెక్క కాదు సార్. కావాలని కూడా సార్.
మనం చూసి మన పిల్లలు కూడా ఆదర్శవంతంగా, మన ఇంటి చుట్టుపక్కల కూడా మనం చూసి ఆదర్శవంతంగా తయారవుతారు. బాబు నువ్వు కూడా సైకిల్ దొక్కుతున్నావు కాబట్టి నీ ఫ్రెండ్స్తో చెప్పాలి నువ్వు పర్యావరణం గురించి. మనకు ఆరోగ్యం ఎంతో హెల్తీ. ఇప్పుడు అందరి బండ్లు వాడతారు, బండ్లు వాడి ఏం చేస్తారంటే మళ్ళీ పొద్దుగా లేవగానే ఎక్సర్సైజ్ రన్నింగ్ అని ఉరుకుతా అంటారు.
అదే సార్, అవి పోయి అంత వేస్ట్.
అదంతా ఎందుకు? అదంతా వేస్ట్ కదా.
ఇగో ఇది మనం పని చేసుకున్నట్టు ఉంటుంది, మంచిగా డ్యూటీ చేసుకున్నట్టు ఉంటుంది, ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, health బాగుంటుంది, అన్ని అవయవాలు కదులుతాయి అనేది మీరు సూచించిన సలహా Sir.
డ్యూటీ చేసుకుంటుంది 2 in 1 కానీ బాగుంటుంది. Okay, thank you.
మీరు ఎప్పటికి వస్తూ ఉంటారు, మా కాలనీలో కలుస్తూనే ఉంటారు సార్.
Okay okay, right. దగ్గరికి రా, సౌండ్ వినపడాలి.
76 సంవత్సరాలు అవుతుంది ఈ సైకిల్ నేను తొక్కబట్టి తొక్కి తొక్కి ఇసుకుతారా.
చేసినావా?
నాకు 10 మంది పిల్లలు, 5 కొడుకులు, 5 బిడ్డలు.
ఎన్ని సంవత్సరాలు?
సైకిల్ తొక్కేటోళ్ళకు సన్మానం
76 సంవత్సరాలు అవుతుంది.
76 సంవత్సరాల కానీ సైకిల్ ఎక్కుతున్నావా?
ఈ సైకిలే తొక్కుతాను చిన్నతనం కంటే నేను.
ఓ రియల్లీ గ్రేట్.
సార్. నేను అప్పటి నుంచి తొక్కుతాను కానీ కాకపోతే
నీకు
నాకు బండి లేదు, ఏమి లేదు.
ఇంట్లో ప్రవేశించి 25
76 సంవత్సరాలు మనకు పరిచయం ఉన్న వాళ్ళలో ఇతనే పెద్ద.
76 సంవత్సరాలు అవుతుంది
76 సంవత్సరాల కానీ సైకిల్ తొక్కుతానంటే
సైకిల్ తొక్కుతున్నా.
నాది 55 సంవత్సరాలు సార్.
ఏమైనా కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఏమైనా ఉన్నాయా?
మీరు ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు నాకు ఏమి లేవు సార్.
ఏమైనా బీమాలు ఇటు వచ్చినాయి?
ఏమి రాలేదు, నేను మంచిగున్నా.
మంచి చూడండి ఎంత ఆరోగ్యం చూడు సైకిల్ తొక్కితే.
కానీ సైకిల్ అయితే తొక్కుతాను.
ఇప్పుడు సైకిల్ తొక్కకుండా పైసలు ఉన్నాయి కదా అని వెహికల్స్ కొనడం, ఇంకా మళ్ళీ స్పీడు సైకిల్ మోటార్లు ఇంకా ఎక్కువ స్పీడ్తో పోవటం.
మాకు ఒక
రాజ్ పురోహిత్ మిత్ర.
రాజపురోహిత్ విక్రమ్ మార్వాడి.
మార్వాడి.
ఓకే ఓకే, కేవ్ సింగ్ ఇట్లా తెలుసుగా నీకు?
తెలుసు, మా పెద్దనాన్న.
ఓకే ఓకే, జెండా చూడు, నేషనల్ ఫ్లాగ్. ఇది you are a great boy, చాలా Great.
Thanks.
అయితే నువ్వు సైకిల్ ఎన్ని రోజులు కానీ చెప్తావు?
5 years అవుతాను.
5 ఇయర్స్ కానీ సైకిల్ చెప్తున్నావు. Very good. నీకు ఎలాంటి కాళ్ళ పెయిన్లు, నొప్పులు ఇట్లా అలాంటివి ఏం లేవు కదా? లేవు. ఇది వాడితే మంచిదే అబ్బా, నీకు ఆరోగ్యం అనిపిస్తుంది కదా, డబ్బులు సేఫ్టీ అవుతున్నాయి, పర్యావరణం కలుషితం కావట్లేదు, సో పొల్యూషన్ కూడా కాదు.
పొల్యూషన్ కూడా కాదు.
Very good. నువ్వు ఇంకో 10 మంది విద్యార్థులకు చెప్పాలి నువ్వు ఈ విధంగా. Thank you. Mastan, ఇప్పుడు ఎన్ని రోజులు కానీ నువ్వు సైకిల్ ఎక్కుతున్నావు?
నేను 5-6 సంవత్సరాలు.
5-6 సంవత్సరాలు. ఓ రియల్లీ గ్రేట్. నీకేమైనా కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఉన్నాయా?
ఏం లేదు.
కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఏం లేవు, నీకేం రావు కూడా ఇక. కాబట్టి నువ్వు సైకిల్ తొక్కడం వల్ల నీకు డబ్బు ఆదా అవుతుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది, పర్యావరణాన్ని కూడా నువ్వు ఎంతో మేలు చేస్తున్నావు. నువ్వు నీతో పాటు ఇంకో 10 మందికి ఈ విషయాన్ని చెప్పాలి నువ్వు. Okay, thank you.